నన్ను అరెస్ట్ చేస్తారట, గాంధీ భవన్కు ఢిల్లీ పోలీసులను పంపిండ్రు అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సాబ్. ఇన్నాళ్ళు ఈడీని, సిబిఐని, ఐటీని వాడుకున్న కేంద్రం ఇప్పుడు కొత్తగా ఢిల్లీ పోలీసులను వాడుకుంటున్నది. నేను పోలీసులకు భయపడను, బీజేపీ గెలిస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తానని వ్యాఖ్య. కాంగ్రెస్ చీఫ్ ఖార్గేతో కలిసి కర్ణాటకలో ఎన్నికల ప్రచారంలో ఆయన మాట్లాడినటువంటి మాటలు. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం తనను అరెస్టు చేసేందుకు ప్రయత్నిస్తున్నదని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. నన్ను అరెస్టు చేసేందుకు కేంద్రంలోని మోదీ ప్రభుత్వం తెలంగాణకు ఢిల్లీ పోలీసులను పంపింది. హైదరాబాద్కు వచ్చిన ఢిల్లీ పోలీసులు గాంధీ భవన్లో మా సోషల్ మీడియా టీంకు నోటీసులు ఇచ్చిండ్రు. ఇప్పటిదాకా ఈడీ, సిబిఐ, ఐటీని వాడుకున్న కేంద్ర సర్కార్ కొత్తగా ఢిల్లీ పోలీసులను కూడా వాడుకుంటున్నది అని మండిపడ్డారు. కాంగ్రెస్ స్టార్ క్యాంపెయినర్గా ఉన్న రేవంత్ సోమవారం కర్ణాటకలోని ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖార్గేతో కలిసి గుర్మిటల్కు సెండంలో నిర్వహించిన సభలో పాల్గొన్నారు. పేర్లు కూడా గమ్మత్తుంటాయి. ఇగో గుర్మిటల్ సేడంలో పాల్గొన్నారట. ఢిల్లీపై కోల్కతా గెలుపు. ఐపీఎల్ 17లో కోల్కతా 6వ విజయం సొంతం చేసుకుంది. సోమవారం జరిగిన మ్యాచ్లో కోల్కతా 7 వికెట్ల తేడాతో ఢిల్లీని ఓడించింది. తొలుత ఢిల్లీ 20 ఓవర్లలో 153/9 స్కోరు చేయగా కేకేఆర్ 16.3 ఓవర్లలోనే 157.3 స్కోరు చేసి ఈజీగా గెలిచింది. ఇక ఇది జరిగిందే, ఇది జరిగినది వాస్తవము. గాంధీ భవన్కు నోటీసులు వచ్చినాయి. ఇక మరి ఏం చేస్తారు?